Okay students, ఈరోజు మనము today we are going to learn have forms in the part of spoken English.
Sir అందరు రాస్తారు sir.
Don't write, listen first all of you. Okay, right. So have forms అంటే, have forms ఎందుకు, why do we use have forms, ఎందుకు ఉపయోగిస్తాం? కలిగి ఉండటం అంటే నా వద్ద ఏమున్నాయి, నా వద్ద ఏమున్నాయి, నా వద్ద వాచ్ ఉంది, నా వద్ద పెన్ ఉంది, ఇట్లా నా వద్ద కార్ ఉంది, నా వద్ద బైక్ ఉంది, ఇట్లా చెప్పడానికి మనం ఏం ఉపయోగిస్తాము? Have forms ఉపయోగిస్తాము.
Have
చూడండి, have forms కూడా మనకు మూడు ఉంటాయి. We have three tenses, present, past, future. చూడండి, ప్రజెంట్ లో చూడండి, ప్రజెంట్ లో have forms ఏంటిరా?
నీకు చెప్తే చదువుతుందా?
Have, has. Have అంటే నా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయని చెప్పాలంటే have ను has ను ఉపయోగిస్తాం. Have దేనికోసం చెప్పండి? First group I have, we have, you have, they have, girls have.
Yeah, you have, they have, girls have.
Has second group, she has, he has, it has, girl has.
She has, he has, she has, she has, girl has.
చూడండి, మళ్ళీ have లో do ఉంటుంది. Have లో ఏముంటది?
Do.
Do ఉంటది. Has లో ఏముంటది? డస్ ఉంటది. ఓకే, ఇది ప్రజెంట్. సో పాస్ట్ చూడండి, పాస్ట్ పాస్ట్ have forms ఏంటిది? Had.
Had.
ఒకటే ఉంది కాబట్టి అన్నిటికీ I had, we had, you had, they had, girls had, he has, she has, it has, girl had.
I had, we had, you had, they had, girls had, he had, she had,
So had లో ఏముంటది? Did ఉంటుంది.
did ఉంటుంది.
సో నెక్స్ట్ ఫ్యూచర్ లో have forms ఏంటిది? Will have.
Have.
So ఒకటే కాబట్టి I will have, you will have, they will have, girls will have, he will have, she will have, it will have, girl will have. So shall కూడా వస్తుంది, కానీ ఐకి వీకే వస్తుంది. అది ఇప్పుడు మనకు మోడర్న్ ఇంగ్లీష్లో షెల్ పెద్దగా వాడట్లేదు. Okay, so you remember this this. Okay, ఇప్పుడు మనం ప్రాక్టీస్ చూద్దాం. ఓకే, ఇప్పుడు నేర్చుకున్నాం కదా, వాటిని ఇక్కడ మనం ప్రాక్టీస్లో ఏ విధంగా సెంటెన్స్లు ఏ విధంగా ఉంటుందో చెప్పుకుందాం. ఇందు don't write, listen first. ఇది అర్థం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఓన్గానే రాయొచ్చు. ఓకే, రైట్. చూడండి, ఇక్కడ ప్రజెంట్లో ఏ విధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అండి, నా వద్ద పెన్నులు ఉన్నవి. Give me one more pen. ఇగో పెన్నులు, నా వద్ద పెన్నులు ఉన్నవి, నా వద్ద పెన్నులు ఉన్నవి.
I have.
దీని ఏం చెప్పాలి? నా నా అంటే ఐ కదా, ఐకి ఏమొస్తుంది?
Have.
Have. I have pens.
Ten.
Okay, ఈ విధంగా చెప్తాం, నా వద్ద పెన్నులు ఉన్నాయి. మనం చెప్పుకున్నాం కదా, ప్రతిదానికి నాలుగు రకాల సెంటెన్స్ ఉంటాయి ఇంగ్లీష్లో అని. ఉన్నవి, నా వద్ద పెన్నులు ఉన్నవి, దాని క్వశ్చన్ నా వద్ద పెన్నులు ఉన్నవా, నా వద్ద పెన్నులు లేవు, దాని క్వశ్చన్ నా వద్ద పెన్నులు లేవా. సో అదే ఇక్కడ చూడండి, పెన్నులు ఉన్నవంటే I have pens. దాని క్వశ్చన్ చేయండి, ఉన్నవిని, నా వద్ద పెన్నులు ఉన్నవా.
Odd have.
సో దీన్ని మనం క్వశ్చన్ చేద్దాం.
Do.
ఈ have లో ఏముంటుందని చెప్పుకున్నాం మనము?
Do I.
Do ఉంటుంది, అంటే do plus have.
Do.
So కాబట్టి డూను ముందుకు తీసుకురావాలి. అప్పుడు ఏమని చెప్పండి? డూ ముందుకు తీసుకొస్తే do I have, do I have pens question కాబట్టి క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
Do I have pens? నా వద్ద పెన్నులు ఉన్నవా? ఓకే, నెక్స్ట్ నా వద్ద పెన్నులు లేవు, నెగిటివ్. ఇది ఇది పాజిటివ్ సెంటెన్స్, పాజిటివ్ క్వశ్చన్. ఇది నెగిటివ్, లేవు, నా వద్ద పెన్నులు లేవు. సో మరి దీనికి ఏం చేస్తాము? ఈ డూ ఉంది కదా, డూకు not add చేస్తాం. నెగిటివ్ అంటే తెలుసు కదా మీకు, నేను not add చేస్తే అయిపోయింది, నెగిటివ్ సెంటెన్స్ అయిపోయింది. చూడు ఇక్కడ చూడండి, డూకు not. I do not have pens. I do not have pens. నా వద్ద పెన్నులు లేవు. సో ఈ do not ని మనం షార్ట్ ఫామ్ చేస్తే ఏమవుతుంది? డోంట్. ఇట్లా కూడా చెప్పొచ్చు, I
I don't have pens.
నా వద్ద పెన్నులు లేవు. సో దీన్ని కూడా క్వశ్చన్ చేయాలి మనం. సో ఈ డోంట్ ని ముందుకు తీసుకొస్తాం.
Don't I have pens?
Don't I have
నా వద్ద పెన్నులు లేవా?
సో ఇది ప్రజెంట్ ఇట్లుంటది. సో ఓన్లీ ఐకి చెప్పినా కదా, ఇది ఓన్లీ ఐకి చెప్పినా కదా. సో మిగిలిన వాటి చూడండి, వీకి, యూకి, దేకి, గర్ల్స్ కి ఉంటాయి కదా. ఆ? ఓకేనా? వీకి చెప్పండి, మా వద్ద పెన్నులు ఉన్నాయి.
May I we have we have pens.
ఆ, we have మా వద్ద పెన్నులు ఉన్నాయా?
Do we have pens?
Do we have pens? మా వద్ద పెన్నులు లేవు.
We don't have pens.
We don't have pens. మా వద్ద పెన్నులు లేవా?
Don't we have pens?
Simple, ఇంతే కదా, ఎంత ఈజీ కదా Spoken English. తర్వాత ఇప్పుడు హీకి చెప్దాం, అతని వద్ద పెన్నులు ఉన్నవి.
He have pens.
హీకి have హ్యాజా?
Have. He has pens.
He Second group లో ఉంది అంటే ఎస్ ఎస్ ఉన్నది, has లో ఎస్ ఉంది కాబట్టి ఎస్ ఉన్నది సెకండ్ గ్రూప్ వస్తుంది.
Okay, sir.
అంటే హీకి, షీకి, ఇట్కి, గర్ల్ వస్తుంది. కాబట్టి ఏం చెప్పాలి? He has pens. He has pens. He has pens. అతని వద్ద పెన్నులు ఉన్నవా question.
Does he has pens?
Does he వచ్చినాక మళ్ళీ has రాదు, have వస్తుంది.
Does he have pens?
ఆ, అంటే చూడండి, has లో ఏముందిరా? డస్ ఉంది. సో కాబట్టి ఏమొస్తుంది? Does he have pens? అతని వద్ద పెన్నులు ఉన్నావా? అతని వద్ద పెన్నులు లేవు. ఈ డస్ కి not add చేయాలి. He doesn't
He doesn't have pens.
అతని వద్ద పెన్నులు లేవా?
Doesn't he have pens? అతని వద్ద
Doesn't he have? So ఈ విధంగా మీరు మొత్తం రిమైనింగ్ మొత్తం సెంటెన్స్ రాయండి. ఓకే?
Okay sir.
Next ఇక్కడ చూడండి, ఇప్పుడు పాస్ట్ వద్దాం. సో పాస్ట్ లో ఏముంటది? had కదా.
Had ఉంటుంది సార్.
పాస్ట్ అంటే ఏంది? ఆల్రెడీ అయిపోయింది కదా.
అవును సార్.
నిన్న, మొన్న, ఆ, ఇంతకు ముందు సంవత్సరాలు అవన్నీ. చూడండి, నిన్న నేను తీసుకుంటున్నా, ఎస్టర్డే తీసుకుంటున్నా. చూడండి, నిన్న నా వద్ద పెన్నులు ఉన్నవి. సో దాన్ని కొంతమంది ఉండెను అంటారు, ఏదన్నా ఒకటే. నిన్న నా వద్ద పెన్నులు ఉన్నవి.
I had pens in
ఈ నిన్న అంటే ఏమొస్తుందిరా పాస్ట్ కి?
Had.
Had.
I had I had pens yesterday.
I had నిన్న నా వద్ద పెన్నులు ఉన్నవి. దీన్ని క్వశ్చన్ చేయాలంటే చూడండి, నిన్న నా వద్ద పెన్నులు ఉన్నాయా?
Did I have pens? Did I have pens?
ఆ చూడండి, had ఏమున్నాయి? Did ఉంది, did have ఉంది. సో did have ఉంది కాబట్టి డిడ్ ని ముందుకు తీసుకురావాలి. Did I have pens yesterday?
నా-
నా వద్ద పెన్నులు ఉన్నవా లేకపోతే ఉన్నాయా?
ఇప్పుడు not negative చేద్దాం. నెగిటివ్ అంటే నా వద్ద పెన్నులు నిన్న నా వద్ద పెన్నులు లేవు. లేవంటే ఏం చేయాలి? డిడ్కి
Didn't uh, have
not add చేయాలి. డిడ్కి not add చేయండి. I
I did not have pens.
దీన్ని మనం did not short form ఏంది?
Didn't.
Didn't అంటే ఇట్లా కూడా చెప్పొచ్చు, I didn't have pens yesterday. నా వద్ద పెన్నులు లేవు. దాన్ని క్వశ్చన్ చేయండి.
Didn't I have pens yesterday?
ఆ నా వద్ద పెన్ను లేవంటే డిడింట్ ముందుకు తెస్తుంది. Didn't I have pens yesterday. అన్నిటికి డిడే కదా, ఇక ఇక్కడ కన్ఫ్యూజన్ కూడా లేదు, అన్నిటికి డిడ్డే. చెప్పండి, అతని వద్ద ఆమె వద్ద నిన్న పెన్నులు ఉన్నవి.
She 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 had she has pens yesterday.
She had pens yesterday. నిన్న ఆమె వద్ద పెన్నులు ఉన్నాయా?
Did she have pens yesterday?
Did she have pens yesterday? నేను ఆమె వద్ద పెన్నులు లేవు.
She didn't have. She
She didn't have pens yesterday. నేను ఆమె వద్ద పెన్నులు లేవా?
Didn't she have pens?
Very good. Didn't she have pen Pens yesterday.
Yesterday.
ఇంతే సింపుల్. సో ఈ విధంగా పాస్ట్ లో కూడా మీరు మొత్తం రాసుకొని రండి, ఓకేనా? నెక్స్ట్ ఫ్యూచర్ చూడండి. ఫ్యూచర్ అంటే ఏంది? నెక్స్ట్ తర్వాత. ప్రజెంట్ అంటేనేమో ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు వర్తమానం, ఇప్పుడు ఏం మన దగ్గర ఏమున్నాయి. పాస్ట్ అంటే ఇంతకు ముందు ఏమున్నాయి. ఫ్యూచర్ అంటే తర్వాత ఏముంటాయి. తర్వాత అంటే ఈ సమయం తర్వాత, ఈ సమయం తర్వాత, లేకపోతే రేపు, ఎల్లుండి, నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ వచ్చే ఇయర్, ఇంకా ఫ్యూచర్ లో ఉండే ఇయర్స్ అట్లా. చూడండి, నేను నెక్స్ట్ టుమారో తీసుకుంటున్నాను. ఓకే చూడండి, రేపు నా వద్ద పెన్నులు ఉంటవి.
I will have pens tomorrow.
మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్ ఏది వచ్చినా విల్ ఉంటది ఖచ్చితంగా. కాబట్టి కలిగి ఉండడంలో ఇలా హ్యావ్ ఉంది కదా, విల్ పక్కన హ్యావ్ ఉంటది.
అవును
Will have అంటే I will have pens tomorrow. రేపు నా వద్ద పెన్నులు ఉంటవి. దాన్ని క్వశ్చన్ చేయండి.
Will I have pens tomorrow?
ఉంటవి, ఉంటావా?
Will I have pens?
రేపు నా వద్ద పెన్నులు ఉంటాయా అంటే ఏ ముందుకు వస్తుంది?
Will I have pens? Will Will I have pens yesterday?
ఆ, will ముందుకు వస్తుంది.
Tomorrow?
Will I have pens tomorrow? ఇప్పుడు నెగిటివ్ చేద్దాం. రేపు నా వద్ద పెన్నులు ఉండవు.
I will not have pens tomorrow.
ఆ, ఇక్కడ విల్లుకు not add అవుతుంది. I will not have pens tomorrow. So దీన్ని will not short form ఏంటిది?
Won't.
Won't. దాన్ని ఇట్లా కూడా చెప్పొచ్చు, I won't have pens tomorrow. ఇప్పుడు దాన్ని నెగిటివ్ చెప్పండి. వోంట్ ముందరికి వస్తుంది.
Won't I have pens tomorrow?
Won't I have pens tomorrow.
Tomorrow.
రేపు నా వద్ద పెన్నులు ఉండవా? సో దీన్ని కూడా చెప్పండి. ఆ, రేపు రాజు వద్ద పెన్నులు ఉంటవి. Raju
Raju will have pens tomorrow.
Very good. Raju will have pens tomorrow. రేపు రాజు వద్ద పెన్నులు ఉంటవా?
Will Raju have pens tomorrow?
Will Raju have pens tomorrow? రేపు రాజు వద్ద పెన్నులు ఉండవు.
Raju will not have pens tomorrow.
Very good. Raju won't have pens tomorrow. రేపు రాజు వద్ద పెన్నులు ఉండవా?
Won't Raju have Tomorrow.
Well said, well said. Claps yourself. Very good, very good. So ఈ విధంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్ని సెంటెన్సెస్ని రాసుకొని నేర్చుకొని రండి, ఓకేనా?
Okay sir.
Done.